Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని తెలంగాణ యోగా టీచర్స్ కోఆర్డినేషన్ కమిటీ ఉమ్మడి నల్గొండ జిల్లా చైర్మన్ కోలా సైదులు ముదిరాజ్ గారి అధ్యక్షతన మిర్యాలగూడలోని వివిధ యోగా సెంటర్లను సందర్శించడానికి విచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు సత్యారెడ్డి, ఉపాధ్యక్షులు మరియు సూర్య యోగా ఫౌండేషన్ వ్యవస్థాపకులు లుగేందర్ పిల్లే, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆచార్య శివ నకరికల్లో రాష్ట్ర స్థాయి యోగా పోటీలు నిర్వహించ తలపెట్టిన చెల్మరాజు గారి బృందం మిర్యాలగూడలోని పలు యోగా సెంటర్లను సందర్శించారు. పతంజలి యోగా చైతన్య నగర్ నిర్వాహకులు దోమలపల్లి నాగయ్య, శ్రీనివాస్, సరిత, పిఎన్ఆర్ యోగా నిర్వాహకులు పైడిమర్రి నరసింహారావు, జైని మురళి, సీతంశెట్టి శ్రీనివాసరావు, ప్రభాకర్, పతంజలి యోగా గ్రంథాలయం నిర్వాహకులు పొలిశెట్టి లక్ష్మయ్య, కొందూటి రాచయ్య, గోవింద్ రెడ్డి, యోగా క్లబ్ మిర్యాలగూడ నిర్వాహకులు చీదల్ల వెంకటేశ్వర్లు, కంచర్ల వెంకటేశ్వర్లు, కంచర్ల శ్రీనివాస్ రెడ్డి, పైడిమర్రి సురేష్, పొలిశెట్టి నాగేశ్వరరావు, జ్ఞానేశ్వరి యోగా రైతు వేదిక నిర్వాహకులు పోల యాదయ్య గారి బృందం వివిధ సెంటర్లలోని యోగా సభ్యులందరినీ సందర్శించడం జరిగింది. చీదల్ల వెంకటేశ్వర్లు గురూజీ గారి పుట్టినరోజు కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వివిధ సెంటర్లలో సాధకుల సంఖ్యను పెంచడానికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఆరోగ్య దిశగా ప్రయాణం చేసి మిర్యాలగూడలోని ప్రజలందరి చేత యోగాభ్యాసం చేయించవలసిందిగా, ఆరోగ్య పరిరక్షణ చేసుకోవాల్సిందిగా రాష్ట్ర బాధ్యులు, జిల్లా బాధ్యులు తెలియజేయడం జరిగింది. అన్ని సెంటర్ల ద్వారా అవగాహన సదస్సు ఏర్పాటుకు సంసిద్ధులు కావాలని ఉపదేశించడం జరిగింది.
అందుకు మా సైదు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. శివ గారికి కూడా వారు ఎంతో కష్టపడి అతి కొద్ది సమయంలో మమ్మల్ని ఇన్వైట్ చేసిండ్రు. మాకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా అన్ని కొన్ని పక్కకు పెట్టేసి మాకు ఇట్లాగే యోగా సెంటర్ ఉంది. కానీ ఇంత పెద్దగా ఇంతమంది లేరు మాకు మా దగ్గర కొద్ది కొద్ది మంది ఉంటారు. కాకపోతే మేము ఎక్కువ ఆన్లైన్ క్లాస్ ఇస్తున్నాం. అన్ని క్లాసులు వదిలిపెట్టుకొని కూడా వీరి ఆహ్వానం మేరకు, మీ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో మీరు చెప్పినట్లు గత 5 సంవత్సరాల నుంచి కిషన్ రెడ్డి గారి programme, central minister, cabinet minister Kishan Reddy గారు 5 ప్రోగ్రాములు 30,000, 40,000, మొన్న చివరిసారిగా 50,000 మందితోని ఎల్బీ స్టేడియంలో చేశాం. అది అందరి సహకారంతో, మేము ఒక్కరం అంటే మేము ఒక్కరం చేసేది కాదు అది.
అంటే మా పాత్ర ఏంటంటే మొబిలైజేషన్. అన్ని జిల్లాలకు లేదా హైదరాబాద్లో ఉన్న అన్ని సెంటర్లను ఒక్కొక్కరితో మాట్లాడి వాళ్ళను బస్సెస్ అరేంజ్ చేసి అందరిని ఆహ్వానించి, అంటే ఒక్క యోగా వాళ్ళే కాకుండా స్కూల్స్
ఎట్లాగో సబ్జెక్టు గురించి మాట్లాడతలేదు. సబ్జెక్టు మాట్లాడాలి అంటే టైం అవుతుంది, మీకు చాలా టైం అవుతుంది. టైం తీసుకుంటే ఒక రోజు మొత్తం తీసుకుందాం అని చెప్పేసి తెలియజేస్తూ సత్యారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లయ్య గారిని మాట్లాడవలసిందిగా మాట్లాడుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. అసలు పతంజలి యోగా సెంటర్లో ఈరోజు రావడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ బోధిస్తున్నటువంటి ఒక యోగా టీచర్ కావడం అంటే, యోగా సాధకుడు కావడం అంటేనే ఒక యోగం ఉండాలి. యోగా టీచర్ కావడం అంటే ఎంతోమందికి సేవ చేసే అదృష్టం రావడం ఒక జన్మకు సార్థకత. ఈరోజు టీవైటీసీ నేను ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను రాష్ట్రానికి. నేను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి దాదాపు 1000 మంది యోగా టీచర్లను కలిపి, టీచర్ బాగుపడితే, ఒక యోగా టీచర్ బాగుపడితే యోగా బాగుపడుతుంది. అంటే యోగాని ఇంకో తరానికి ఇవ్వాలంటే టీచరే మాధ్యమం, టీచర్ ద్వారానే ఉంటుంది. గురు పరంపరగా మనకు పతంజలి ముందు నుంచి కూడా.
టీవైటీడీసీ నల్గొండ జిల్లా కార్యదర్శి రూపేణ అహం కార్యం కరోమి. అహం పూర్తి రూపేణ యోగా కార్యమేవ కరోమి. అనంతరం సంస్కృత భారతి నల్గొండ జిల్లా, నల్గొండ ఉమ్మడి జిల్లా మధ్య సంస్కృత భారతి స్పోకెన్ సాంస్క్రిట్ క్లాసెస్ అపి అహం స్వీకరోమి. అర్థమైందా మీ అందరికీ? రైట్. సంస్కృత భారతి అనే సంస్థలో కూడా నేను విభాగ సంయోజక అనే బాధ్యతలు పనిచేస్తున్నాము. సంస్కృతంలో కూడా మాట్లాడడానికి కావాల్సిన శిక్షణను కావాల్సిన విధంగా ఉచితంగా సంస్థ ద్వారా అందిస్తున్నాము. అలాగే టీవైటీసీ బాధ్యతలో కూడా ఉన్నాము. ఇంతకుముందు యుగేందర్ గారు, గురుగారు చెప్పినట్టుగా యోగా రావడానికి కానీ, యోగా చేయడానికి కానీ, యోగా నిర్వహించడానికి కానీ యోగం ఉండాలి. కాబట్టి ఇక్కడికి రావడానికి కూడా మాకు ఆ యోగం ఉంది అని భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మాకు ఇన్వైట్ చేసే సైదులు గారికి, సమయం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
కానీ కాలాతీతం కాబట్టి ఎక్కువ మాట్లాడలేకుండా చలమరాజు గారు ఒక్క నిమిషం, ఎందుకంటే మీరు పోటీ గురించి చెప్పండి, వెంటనే వెళ్ళాలి, ఎందుకంటే అన్ని చోట్లకి వెళ్ళాలి. లేట్ అయితే మీకు ఇబ్బంది. Thank you very much.
జై గురుదేవ్. నేను రావడం ప్రధాన కారణం, మరి మాకు అవకాశం ఇచ్చిన కోలా సైదులు గారికి, పెద్దలు పిల్లయ్య గారికి, శివ గారికి, మిగతా అందరికీ నమస్కారం. యోగా అభ్యాసకు నమస్కారం. యోగా గెలవాలి, ఆరోగ్యం నిలవాలి, ఇంకా వేరే మార్గం లేదు. అందుకని యోగాన్ని గెలిపించడం కోసం ఆనంద బ్రహ్మ యోగ మండలి నకిరేకల్ సంస్థ నుంచి తేదీ 26/10/2025 అంటే వచ్చే ఆదివారం నాడే మనకు ఆనంద బ్రహ్మ.
చూడండి మేడం.
యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. వందే పతంజలిం పతంజలిం వందే పతంజలిం పతంజలిం. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా యోగా యోగా.
మీ యోగా కేంద్రం నుంచి వచ్చి తక్కువ ఎంట్రీ ఫీజు ఉన్నది, 100 రూపీస్ 20 ఇయర్స్ బిలో వరకు, 200 రూపీస్ ఎబో ఏజ్ వరకు. నకరికల్లో నిర్వహిస్తున్న సంస్థ, ఆ సంస్థ ఆధ్వర్యంలో రేపు ఆదివారం 26వ తారీఖు నాడు ఆనందో బ్రహ్మ రాష్ట్ర స్థాయి యోగా పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ పోటీల్లో 7 గ్రూపులుగా విభజించి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే first, second prize money amount కూడా ప్రైజ్ ఇస్తున్నాము. మిగతా మధ్యాహ్న భోజన సౌకర్యం ఉంటుంది. యోగా గెలవాలి, ఆరోగ్యం నిలవాలన్న ఒక నినాదం.
రాతిరి పగలు వేడిమి సగలు నాడుల నర్తనే మన ప్రాణం. వాత పిత్త కఫగుణ దోషములు కలిగిన నిలయమే మన దేహం. రాతిరి పగలు వేడిమి సగలు నాడుల నర్తనే మన ప్రాణం. వాత పిత్త కఫగుణ దోషములు కలిగిన నిలయమే మన దేహం. జీవక్రియలు షట్చక్రములు ఉచ్ఛ్వాస నిశ్వాస పవనములు. జీవక్రియలు షట్చక్రములు ఉచ్ఛ్వాస నిశ్వాస పవనములు. జాగృతతో జాగ్రత్తతో జీవన సరళికి కారణమే యోగా. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం.
శ్రేయమునీయని చీకటి తరిమే తాపసి జీవనమే యోగా. దేహములోని రోగములేని శతాయువు నొసగినది యోగా. శ్రేయమునీయని చీకటి తరిమే తాపసి జీవనమే యోగా. దేహములోని రోగములేని శతాయువు నొసగినది యోగా. సర్వమతమ్ములకాధారం ఇది ప్రాణాయామం ఓంకారం. సర్వమతమ్ములకాధారం ఇది ప్రాణాయామం ఓంకారం. ఆయువు పోసిన దేవుని సందర్శన భాగ్యానికి ఆధారం యోగా. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం ఆధ్యాత్మిక జీవనం. వందే పతంజలిం పతంజలిం వందే పతంజలిం పతంజలిం. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా. అఖిల లోక ఆరోగ్యదాయిని యోగా, సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా యోగా.
కఠినాత్ముడు మొదట్లో.
ఇప్పుడు మాత్రం ఎలా మారింది? చెప్పాలి. ఎన్ని పోగులు ఎంతమందికి మా పోగు మాకేయండి.
యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలి ప్రాంజలిరానతోస్మి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. శరీరానికి ఆత్మకు యోగ బంధం సాధ్యపరచిన ఆది ఋషిగా భరత భూమిలో అవతరించిన పతంజలికి యోగాంధ్రాంజలి, యోగాంధ్రాంజలి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. పార్వతీ పరమేశ్వరుల తాండవాలాస్యాల సంయోగములలో యోగ విద్యా వెలుగులెరిగిన వేల శిరసుల ఆదిశేషుడు, గొనిక యోగినికి పూజా ఫలముగా భువికేగు తెంచిన నాగదేవుడు పతంజలికి అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి.
మేని ఎనిమిది అంగములకు యోగా స్నానమే యోగ సూత్రం. నేత్రమెరుగని పవిత్రాత్మకు యోగ శుద్ధిగా యోగ సూక్తం. ఆసనాలతో యోగ ముద్రలు, శ్వాసపైనే ధ్యాస ముద్రలు, సకల మానవ మనుగడలపై ప్రాణముద్ర పకుడిగా ఇలా ముద్ర పడిన పతంజలికి అంజలి అంజలి, పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి, పతంజలికి యోగాంజలి. నైతిక సూక్తాలు ఆత్మయమ నియమాలు తెలిపి ఇహ పర సంద్రాన సుగతికి యోగ నావను సిద్ధపరచి సకల దేశాలు సాష్టాంగ వందనమాచరించగా జీవన ధన్యతకు సులువు దోవ తెలిపిన పతంజలికి అంజలి అంజలి పతంజలికి.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర బాధ్యులు రావడం జరిగింది. ఒక్క రాష్ట్రం కాదండి, రెండు రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల నుంచి బాధ్యులు రావడం జరిగింది. తెలంగాణ యోగా టీచర్స్ కోఆర్డినేషన్ కమిటీ ప్రధాన కార్యదర్శి సత్తారెడ్డి గారు రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పిల్లయ్య గారు వచ్చేసి ప్రధానంగా ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ అయినప్పటికీ కూడా ఆంధ్రాలో ఆయన సూర్య ఫౌండేషన్కి ఆయన అధినేత, అక్కడ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆయన కూడా ఇక్కడ మన యోగా క్లబ్లు అన్నింటినీ కూడా చూడటానికి, సందర్శించడానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా టీవైటీసీసీ ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి శివ గారు కూడా రావడం జరిగింది. ఆయన ఉద్దండ పండితుడు, ఒకటి రెండిట్ల కాదండి, సంస్కృత్లో ఇంకా చాలా పదవులు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒకరోజు మనం వేదికకు పిలిచి ఉదయం నుంచి సాయంత్రం దాకా వారి పాండిత్యాన్ని, వారి యొక్క యోగా అభ్యాసనని, యోగా గురించి మొత్తం ఒకరోజు మనం కార్యక్రమం పెట్టుకుందాము. ఆ దానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ సందర్శించడానికి మాత్రమే రావడం జరిగింది. అదేవిధంగా చల్మరాజు గారు వచ్చేసి నకిరేకల్లో పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు, రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి మీరందరూ కూడా వెళ్ళి మీ యొక్క పోటీ, ఆ పోటీలో పాల్గొని విజేతలు కావాల్సిందిగా మిర్యాలగూడ నుంచి అధిక స్థాయిలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మనం ఇంతకుముందు పాపిరెడ్డి గారు పెట్టినప్పుడు మనం ఎక్కువ స్థాయిలో మనం ప్రైజెస్ కొట్టడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మిర్యాలగూడ నుంచి ఎక్కువ ప్రైజెస్ కొట్టుకొని అక్కడ ఉన్న ఆ ప్రైజ్లన్నీ మనమే మిర్యాలగూడ వాళ్ళే తీసుకురావాలని 10 సెంటర్లు సందర్శించడానికి వచ్చాము. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి అదేవిధంగా మా చీదల వెంకటేశ్వర గురూజీ గారు తప్పనిసరిగా ఎక్కువ మంది రావాలని చెప్పేసి మేము ఇన్సిస్ట్ చేయడం జరిగింది. అందరూ రావడం జరిగింది. ఆయన బర్త్డే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయనకి 120 ఏళ్ల వరకు ఉండాలని చెప్పేసి సత్తారెడ్డి గారు ఆయన కోరడం జరిగింది. 120 బర్త్డే కూడా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ అందరికీ కూడా యోగాకు వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క